Right, T twenty World Cup ని చేజిక్కించుకుంది భారత్. నూట డెబ్బై ఆరు పరుగులు చేసిన భారత్ నూట డెబ్బై ఏడు రన్స్ లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా ముందుంచింది. సౌత్ ఆఫ్రికా చివరి వరకు పోరాడి ఓడింది. చివరి వరకు మంచి ఆట తీరునే సౌత్ ఆఫ్రికా కనబరచడంతో ఒకే ఒకానొక సమయంలో ఉత్కంఠభరితమైన పోరుగా సాగింది. ఎందుకంటే కేవలం ఏడు రన్స్ తో భారత్ గెలిచింది. సౌత్ ఆఫ్రికా కూడా అంతే దూకుడు ప్రదర్శించింది. కానీ భారత్ ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. పదిహేడు సంవత్సరాల తర్వాత భారత్ T twenty World Cup ని చేజిక్కించుకుంది. భారత్ T twenty World Cup ని చేజిక్కించుకోవడం ఇది రెండోసారి. అయితే ఈ ఈ T twenty World Cup match లో విరాట్ కోహ్లీ అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. మరోవైపు బౌలింగ్ లో బుమ్రా, అర్షదీప్, పాండ్యా అద్భుతంగా రాణించారు. అద్భుతమైన వికెట్లు తీశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు రెండు వేల పదకొండులో వన్డే వరల్డ్ కప్లు గెలిచిన భారత్ రెండు వేల ఏడులో T twenty World Cup ని గెలిచింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఏడు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అంటే పదిహేడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు భారత్ T twenty World Cup ని గెలుచుకుంది. మ్యాన్ ఆఫ్ the match గా నిలిచాడు కోహ్లీ. అయితే టీమిండియాకు ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు, శుభాకాంక్షలు తెలిపారు. ఆయనే స్వయంగా అభినందనలు తెలిపారు.
बहुत मजा आया, बहुत मजा आया।
ఒక్కలుగా టీమిండియాకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఆ మాజీ మంత్రి హరీష్ ట్వీట్ ని మనం ప్రస్తుతం చూస్తున్నాము. వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ టేక్ ఏ బౌ టీమ్ అంటూ ఆయన ఆ ఒక ట్వీట్ ని మనం చూస్తున్నాం. మరోవైపు రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాం ప్రభుదేవా, ఆ అండ్ మంచు విష్ణు వీళ్ళిద్దరూ కలిసి మ్యాచ్ చూస్తూ ఉన్నారు. ఆ వెంటనే ఎప్పుడైతే లాస్ట్ బాల్ కి భారత్ గెలిచింది అని తెలవగానే వాళ్ళ సంతోషాన్ని మనం చూస్తున్నాం. మరోవైపు లెఫ్ట్ సైడ్ బాక్స్ లో లోకేష్ ట్వీట్ ని మనం చూస్తున్నాము. లోకేష్ కూడా ఆ ఇండియన్ టీమ్ కి శుభాకాంక్షలు తెలుపుతున్న ఆ ట్వీట్ ని మనం చూస్తున్నాము. ఇలా ప్రముఖులంతా ఒక్కొక్కళ్ళు ఆ ట్వీట్ చేస్తూ ఉన్నారు. What a spectacular victory for India అంటూ ఆ అంటూ లోకేష్ ట్వీట్ ని మనం చూస్తున్నాము. Men have our Indian men have created history winning an I C C trophy after thirteen years అంటూ, ఆ తర్వాత ఇప్పుడు పదిహేడు సంవత్సరాల తర్వాత గెలిచిన T twenty world cup కి సంబంధించి ఆయన వాళ్ళని విష్ చేస్తూ కంగ్రాట్స్ చేస్తూ లోకేష్ పెట్టిన ట్వీట్ ని మనం చూస్తున్నాము. రైట్, ఇక ప్రధాని మోదీ ట్వీట్ ని ప్రస్తుతం మనం చూస్తున్నాము. మోదీ ట్వీట్ లో ఫస్ట్ డే ఛాంపియన్స్ అంటూ ఆయన టీమిండియాని సంబోధించిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఛాంపియన్స్, ఆ team brings the T twenty World Cup home in style అంటూ, we are proud of Indian cricket team అంటూ, this match was historic అంటూ పొగిడారు నరేంద్ర మోదీ. అలానే టీమిండియా మొత్తానికి శుభాకాంక్షలు ఆయన తెలియజేశారు. రైట్, ఇక అభిమానుల సంబరాలకైతే అంబరాన్ని అంటుతున్నాయి. ఎక్కడ చూసినా అభిమానులు బయటకొచ్చి అభిమానుల కోలాహలం కనపడుతోంది. భారత్ గెలిచింది అని తెలియగానే ఇండియన్ ఫ్లాగ్స్ పట్టుకొని మరోవైపు బాణాసంచా కాల్చుతూ వాళ్ళ ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే భారత్ ఎప్పుడో రెండు వేల ఏడులో T twenty world cup గెలిచింది. ఆ తర్వాత ప్రతిసారి తడబడుతూనే వచ్చింది. అయితే తడబడిన ప్రతిసారి టీమిండియాని చాలా ట్రోల్ చేశారు, టీమిండియాని చాలా తక్కువ చేశారు. కానీ ఇప్పుడు భారత్ T twenty world cup ని గెలవడంతో అభిమానుల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇకపై టీమిండియాని బీట్ చేసే వాళ్ళు ఎవ్వరు ఎవ్వరూ లేరు అంటూ అభిమానులు మాట్లాడిన విషయాన్ని కూడా మనం చూసాము. నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక చతికిలబడింది సౌత్ ఆఫ్రికా. భారత్ భారత్ టీంలోని విరాట్ కోహ్లీ అద్భుతమైన బ్యాటింగ్ ని ప్రదర్శించాడు. మరోవైపు ఇటు పాండ్యా కానీ, బూమ్రా కానీ, అర్ష్దీప్ కానీ ఎక్కడా ఛాన్సెస్ వదులుకోలేదు. ప్రతి బాల్ ని, వచ్చిన బాల్ ని ప్రతి దాన్ని ఒడిసి పట్టేందుకు అద్భుతమైన ఆట తీరు కనబరిచారు, అద్భుతమైన బౌలింగ్ ని కనబరిచారు ఆ బూమ్రా, అర్ష్దీప్ అండ్ పాండ్యా. సో రెండు వేల ఏడు తర్వాత, పదిహేడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు T twenty world cup గెలిచింది భారత్. దీంతో అభిమానుల సంబరాలకి అవధులు లేకుండా పోయాయి. అలానే ప్రముఖులు ఒక్కొక్కళ్ళుగా భారత్ కి అభినందనలు తెలుపుతూ ట్వీట్ చేస్తూ ఉన్నారు. ఆ, మనం కొద్దిసేపటి క్రితం చూసాము, ప్రభుదేవా, మంచు విష్ణు వీళ్ళందరూ టీవీల ముందు కూర్చున్నారు. సో సెలబ్రిటీస్ అందరూ కూడా టీవీల ముందు కూర్చొని మ్యాచ్ ఎలా సాగుతుంది, ఎలా జరుగుతుందని వాళ్ళే స్వయంగా చూస్తూ మ్యాచ్ గెలిచింది అని అని తెలవగానే ఎలా సంబరాలు చేసుకున్నారో మనం చూసాం. సో ప్రతి భారతీయుడు, ప్రతి అభిమాని, కేవలం భారతదేశంలో ఉన్న భారతీయుడు మాత్రమే కాదు, ప్రపంచంలోని భారతీయులందరూ ఈ విక్టరీని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. అందరూ రోడ్లపైకి వచ్చి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. బాణసంచా కాల్చి చిన్న పెద్ద తేడా లేదు, చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు రోడ్లపైకి వచ్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. కేవలం భారతదేశంలోనే మాత్రమే కాదు, ప్రపంచంలోని భారతీయులంతా ఇలా రోడ్లపైకి వచ్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ప్రపంచవ్యాప్తంగా భారతీయుల సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని సంబరాల్ని మనం కొద్దిసేపటి క్రితమే చూసాము. భారత్ గెలిచింది T20 World Cup అనగానే చిన్న పెద్ద, మహిళలు పురుషులు అన్న తేడా లేకుండా రోడ్లపైకొచ్చి సంబరాలు చేసుకున్నారు. వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేసిన విషయం మనం చూసాము. అలానే కొంతమంది నేతలు, ప్రముఖులు ట్వీట్లు చేసి టీమిండియాకి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా విరాట్ ఆట తీరుని కానీ, లేకపోతే బౌలింగ్లో బూమ్రా, అర్షదీప్, పాండ్యా కనపరిచిన ప్రతిభని కానీ, వీటన్నింటిపైనే ప్రధానంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే టీమిండియా కృషితోనే T20 World Cup గెలుచుకుంది టీమిండియా. సమిష్టిగా ఆడి గెలుపుని సొంతం చేసుకుంది టీమిండియా. భారత్కి T20 World Cup ని తీసుకొచ్చింది. మరి ముఖ్యంగా పదిహేడేళ్ల తర్వాత, రెండు వేల ఏడు తర్వాత పదిహేడేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో T20 World Cup ని తీసుకొచ్చింది భారత్. దీంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మనం TV nine స్క్రీన్ మీద చూస్తున్నాము. భారతదేశం చుట్టుపక్కల మొత్తం భారతదేశం అంతటా ఇక్కడ అభిమానులు వాళ్ళ ఫోటోలు పట్టుకొని, క్రికెట్ టీం సభ్యుల ఫోటోలు పట్టుకొని వాళ్ళకి నీరాజనాలు పలుకుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. అలానే అభిమానులు రోడ్లపైకి వచ్చి సంబరాలు చేసుకుంటున్నారు. బాణాసంచా కాల్చి ఆ సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. టపాసులు కాల్చారు. ఇండియన్ ఫ్లాగ్ పట్టుకొని బయటకు వచ్చి భారత్ ఇండియన్ టీంకి శుభాకాంక్షలు తెలి తెలుపుతూ ఉన్నారు. మరోవైపు ప్రముఖులు కూడా ట్వీట్లు చేస్తూ ఇండియన్ టీంకి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు.